ప్రస్తుతం శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టండి. బాల వికాస్.
య చ జగద్వితాయ నాగాననాయ శృతియజ్ఞవిభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. ఓం ధ్రువం దే రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽस्तु.
చాలా కష్టం. చిన్న చిన్న పనులు ఉంటాయి. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే మన ముధోల్ నియోజకవర్గంలో కానీ అక్కడ బాల్కొండ ఆర్మూర్ నియోజకవర్గంలో ఎంతో తేడా ఉంది. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ సక్రమంగా జరుగుతున్నాయి, ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ సక్రమంగా జరగకొచ్చినాయి. వాళ్ళు కూడా మన తెలంగాణ వాసులే, మనం కూడా తెలంగాణ వాసులే. అదే గోదావరి నీళ్ళతోని మనకు కూడా వస్తాయి, వాళ్ళకు కూడా వస్తాయి. కానీ వాళ్ళకు ఎటువంటి భేదాలు లేకుండా, పక్షపాతం లేకుండా ఎలక్షన్స్ వస్తాయి. ప్రతి ఒక్క పార్టీ నిలబడతాడు, ఎవరన్నా ఒకరు గెలుస్తాడు, ఓడిపోతాడు. కానీ ఇరిగేషన్ విషయం కానీ ఊరు విషయం కానీ పార్టీ బేసిస్ చేసుకుంటే ఎప్పుడు కూడా ఊరు బాగుపడదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిన తర్వాత మన ఊరు, మన ఊరు, మన చేని మనం డెవలప్మెంట్ చేసుకున్నా, ఇరిగేషన్ డెవలప్మెంట్ చేసుకున్నా, ఊరు డెవలప్మెంట్ చేసుకున్నా అనుకుంటేనే ఇవాళ మన ఊరు డెవలప్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక రాజురా గ్రామంలో టీచర్ స్టాఫ్లు కూడా లేకున్నా వీడీసీ వాళ్ళు అక్కడ టీచర్ స్టాఫ్ తీసుకొని మన స్కూల్ అనుకుని అక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్ బంద్ చేసుకొని సక్రమంగా నడిపిస్తున్నారు. అట్లా ప్రతి ఒక్క మా తెలంగాణ స్టేట్లో కానీ మా ముధోల్ నియోజకవర్గం కానీ సక్రమంగా నడిస్తే మనం ఎంతో ముంగట పోతామని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ ప్లాంట్ వాళ్ళు ఏదైతే మనకు డొనేషన్ ఇచ్చారో, బాల వికాస్ వాళ్ళు చేసిన, ఎవరైతే ఇక్కడ కష్టపడ్డారో, జిల్లా మేనేజర్ అనుకోండి, ప్రాజెక్ట్ మేనేజర్ అనుకోండి, తర్వాత ఇక్కడ పని చేయడానికి కష్టపడ్డ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.